చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా. పగిలేది గాయం ఏదైనా రగిలేను నీలో వేదన, చూసుకో పదిలంగా. వికసించే పూలు ముళ్ళు విధిరాతకు ఆనవాళ్ళు, వికసించే పూలు ముళ్ళు విధిరాతకు ఆనవాళ్ళు. ఒకరి కంట పన్నీరైనా ఒకరి కంట కన్నీళ్ళు, ఒకరి కంట పన్నీరైనా ఒకరి కంట కన్నీళ్ళు. ఎండమావి నీరు తాగి గుండె మంటలార్పుకోకు, ఎండమావి నీరు తాగి గుండె మంటలార్చుకోకు. ఆశ పెంచుకోకు నేస్తం, అది నిరాశ స్వాగత హస్తం. చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, పగిలేది గాయం ఏదైనా రగిలేను నీలో వేదన, చూసుకో పదిలంగా. కాలమనే నదిలో కదిలే కర్మమనే నావ మీద, కాలమనే నదిలో కదిలే కర్మమనే నావ మీద. ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే, ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే. సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి, సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి. కలుసుకో నీరు తీరాలు కనిపించని సుడిగుండాలు, చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా. పగిలేది గాయం ఏదైనా రగిలేది నీలో వేదన, చూసుకో పదిలంగా.